Hello friends, welcome back to our channel. ఈరోజైతే మనం ఒక కొత్త టీవీని అయితే లాంచ్ చేయబోతున్నాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే టీవీ ఓపెన్ చేయడానికి ఇంట్లోకి వెళ్దాం. బాహుబలి మహాసేన అని అనుకుంటున్నారా? ఇదైతే పెద్ద వెయిట్ ఏం లేదు, కాకపోతే ఇట్లా చూడడానికి అలా అయితే చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ఓపెన్ చేయడానికి అయితే రెడీగా ఉందాం. అందరు మీరు కూడా చూడడానికి అయితే రెడీగా ఉండండి. Thank you friends.
Hello friends, welcome back to our channel. ఈ రోజు మన కొత్త టీవీ అయితే వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం unboxing అయితే చేయబోతున్నాము, చూడండి. ఓకే, ఇది MI company Xiaomi TV X series 43 inches Google TV. Open చేద్దామా? ఓకే, దీనికి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ ఇవైతే పక్కన పెట్టేద్దాం, తర్వాత చూద్దాం. మనకి టీవీ డ్యామేజ్ అవ్వకుండా అయితే ఇదైతే ఇచ్చేసారు థర్మాకోల్, పక్కన పెట్టేద్దాం. ఇంకా టీవీ స్క్రీన్ కార్డు ఇది ఇచ్చేసారు, పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ టీవీ అయితే ఇప్పుడు బయటికి తీసేద్దాం.
మాహిష్మతి, ఇక ఊపిరి పీల్చుకో, నీ కొడుకు వచ్చాడు, బాహుబలి.
ఇదే ఫ్రెండ్స్ 43 ఇంచెస్ టీవీ.
ఏ మాత్రం చిన్న తేడా పడి కింద పడినా దేనికి పనికిరాదు, ఎందుకంటే ఇది టీవీ అలాంటిది అనమాట.
ఓకే, పక్కన పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు మనం దీన్ని బ్యాక్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఇవన్నీ ఇచ్చారు, యూఎస్బి మొత్తం. ఇక్కడ యాంటీనా వైర్, ఇదేమో నెట్వర్క్ వైరు. యూఎస్బీలు 2 ఇచ్చారనమాట. నెక్స్ట్ HDMI 1, 2, 3, 3 HDMIలు ఇచ్చారు. ఇదేమో ఏవిది, ఇది మనం ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటాం కదా, అదైతే ఇది. జస్ట్ ఇదైతే ఇది ఒక ఆప్టికల్ అనమాట. ఇవన్నీ ఇచ్చారు. ఇదైతే నెక్స్ట్ క్వాలిటీ వచ్చేసరికి చాలా ప్రీమియంగా ఉంది. చూడండి మీరే, చాలా అంటే చాలా ప్రీమియంగా ఉంది, అసలు చాలా నైస్. ఇప్పుడు దీన్ని మనం స్పెసిఫికేషన్ అయితే చూసుకుందాము. ఇదైతే కొంచెం పక్కన పెట్టేద్దామండి. ఓకే, ఇదైతే మనం ముందుగా చూసుకుంటే ఇదైతే మా వాడైతే ఆన్లైన్లో అయితే పర్చేజ్ చేశాడు ఈఎంఐలో. ఇది 43 ఇంచెస్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మాకు 26,000, 26,000 అయితే పడింది. ఇప్పుడు దీని గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఇందులో వచ్చేసి
మాన్యువల్ అయితే ఇచ్చారు, మాన్యువల్స్ ఇది. ఓకే, నెక్స్ట్ రిమోట్ అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి, చాలా సింపుల్గా ఉంది. నెక్స్ట్ ఇది ఇచ్చారు జస్ట్ కేబుల్. నెక్స్ట్ ఇవి స్క్రూస్, గోడకు ఫిట్టింగ్ చేసుకోవడానికి స్క్రూస్ ఇచ్చారు. ఇవైతే స్టాండ్స్ అన్నమాట. చూద్దాము, బయటికి తెచ్చి చూద్దాము. ఇది స్టాండ్, ఇక్కడ ఒక స్టాండు. నెక్స్ట్ బయటికి తీద్దాం, ఇది కూడా అందరు చూడాలి కదా. ఇక్కడ ఒక స్టాండ్ ఇలా ఇలా ఫిట్ చేసి పడకుండా చేస్తారనమాట. ఓకే, ఇది కూడా పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఇంకేమి ఇచ్చారు ఇందులో? ఓకే, బ్యాటరీస్. ఈ రిమోట్కి బ్యాటరీస్ అనమాట. చాలా మంది అయితే ఎవరు మనం తీసుకోవాలి, దీనికైతే స్పెషల్గా ఇదైతే ఇచ్చారనమాట. ఇవన్నీ పక్కన నెట్టేస్తే ఓకే, ఇప్పుడు మనం దీని స్పెసిఫికేషన్ అయితే మనం తెలుసుకుందాము. ఇది 43 ఇంచెస్ అనమాట. ఎల్ఈడి డిస్ప్లే మీద వస్తుంది. అల్ట్రా HD 4K అనమాట. అల్ట్రా HD 4K మీద వస్తుంది. ఇది దీని సిరీస్ ఎక్స్ సిరీస్ అనమాట, అంటే కొంచెం మంచి సిరీస్. స్మార్ట్ టీవీ HDMIలో 3 ఉన్నాయని చెప్పాను కదా ఇందాక. USBలో అయితే 2 ఉన్నాయి. వైఫై అయితే కనెక్ట్లో ఉండిద్ది, బ్లూటూత్ కూడా కనెక్ట్లోనే ఉంది. ఇది దీని లాంచ్ ఇయర్ వచ్చేసి 2024, అంటే లాస్ట్ ఇయర్ అనమాట. అట్లా ఇది వాల్ మౌంట్, వాల్కి ఫిట్ చేసి మనం చూసుకుంటే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్పీకర్స్ అయితే 2 ఉంటాయి, స్పీకర్స్ 2 ఉంటాయి, కొంచెం లౌడ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ దీన్ని అవుట్పుట్ వచ్చేసి 30 వాట్స్, ఏది స్పీకర్ 30 వాట్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో ఒక ర్యామ్ కూడా ఇచ్చారనమాట. 2 GB RAM, 8 GB storage ఇస్తారనమాట. అంటే మనం ఏదైనా కనెక్ట్ చేసుకున్నా కంప్యూటర్ అట్లా కనెక్ట్ చేసుకున్నా అట్లా అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి నెట్ఫ్లిక్స్ వస్తుంది, యూట్యూబ్ వస్తుంది, డిస్నీ హాట్స్టార్ వస్తుంది, ప్రైమ్ వస్తుంది, అన్నీ వస్తాయి అనమాట. ఓకే, బ్లూటూత్ ఉంది, వైఫై ఉంది, అన్నీ బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి దీన్ని హైట్ విడ్త్ చేసుకుంటే 957.4 mm into 80.7 mm, అవి క్యాల్కులేట్ చేసుకుంటే వచ్చేస్తుంది, మీకు తర్వాత చెప్తాను. ఓకే, మొత్తానికి అయితే ఇది ఫీచర్స్ MI company వాళ్ళది. చాలా అంటే చాలా బాగుంది, చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. 43 ఇంచెస్. మీరు కూడా కావాలంటే ఒకసారి పర్చేస్ చేయండి. చాలా అంటే చాలా లుక్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా ప్రీమియంగా ఉంది. ఇది అదిగా గూగుల్ టీవీ అనమాట. మనం గూగుల్లో అన్నీ కనెక్ట్ చేసుకోవచ్చు, సేమ్ మొబైల్ లాగా. చాలా అయితే చాలా బాగుంది. అదిగా సౌండ్ వచ్చేసరికి డాల్బీ అట్మాస్ఫియర్ ఉంది దీంట్లో. కొంచెం స్పీకర్స్ లౌడ్గా ఉంటుంది. ఓకే, ఈ మొత్తానికైతే ఇది చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే చేసుకోండి. Okay, thank.